ఓకేనే.
హలో,
<laughs>
ఏ ఏం తింటున్నారు?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నాకైతే బజ్జీలు ఇష్టం లేవు, అందుకే నేను తింటున్నా.
ఓకే, ఈ బజ్జీలు ఇష్టం లేవా? ఏం తింటున్నారు?
నేను బజ్జీలు తిన్నాను.
Wow wow wow. Harsha, Harshadev, Harshadev, మిర్చిలా? ఆ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు హర్ష, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. Okay,
Hi hi everyone, today also we eat bajji.
Eating bajji. Okay Harsha, నువ్వేం తింటున్నావు?
సూపర్.
సూపరా? హర్ష,
ఫ్రెండ్స్ నేను బజ్జీలు తింటున్నాను, కానీ కూడా బజ్జీలు కారం ఉంటాయి కదా, పచ్చిమిర్చిలు తినొద్దు, కారం ఉంటాయి, అందుకే నా లేచేయడం.
పచ్చిమిర్చి తినకుండా ఓన్లీ ఏం తింటు?
ఇక ఇది కూడా తింటుండు కానీ
ఓకే, పునుగులా?
ఆనియన్స్ తింటలేడు, ఆనియన్స్ తింటలేడు, వదిలేస్తుడు అట.
మ్మ్.
ఇది కూడా ఇవేమంటారు, ట్రేబిస్ ఫ్రూట్స్ అవి అవి అంటారు.
ఇవి ఇవా ఆలు ఆలు బజ్జీ. మ్మ్? ఏమంటారు?
అట్లీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. డాడీ బజ్జీలు తెచ్చాడు.
ఏమేమి ఉన్నాయి? ఓకే, ఏమేమి ఉన్నాయి చెప్పు. ఇవి ఇది అంత ఆనియన్స్, ఇది చట్నీ, మ్మ్.
ఇవి కాదు కాదు ఫ్రెండ్స్, బజ్జీస్ ఆల్ chutney, glass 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 and పకోస్, tricks and this and this and friends, this also, this and this, this, this over.
ఆనియన్ chutney. Okay, ఇది మ్మ్. Okay, what is it? Okay hmm. Okay, ఆ.
మీరు కూడా ఇలాంటి చాలా తెచ్చుకోవాలి కదా, చాలా ఫైవ్ తెచ్చుకోవాలి. One two three four five ఇల్లు తెచ్చుకున్నాడు. మీరు కూడా గో అండ్ వాటర్
తెచ్చుకొని తింటారు వాళ్ళు కూడా. ఆ?
వాటర్
ఓకే, తమ్ముడు తినిపిస్తున్నావా? తమ్ముడు తింటుండా?
సరే కలి తినిపిస్తా.
ఇచ్చే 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 తమ్ముంది ఇచ్చే. వాడు
Friends, today Also T V. See T V.
T V బాగానే ఉందిలే, కానీ నువ్వు నువ్వు తినకుండా ఏం చేస్తున్నావు?
కానీ
తింటున్నావు నువ్వు?
ఆ తింటున్నా.
తింటున్నావా?
బజ్జీలో పచ్చిమిర్చిలు లేవు కదా నాదు.
ఓకే.
కలేవు పచ్చిమిర్చిలు తినకుండా కారం ఉంటాయి మాట.
ఓకే.
దాని తర్వాత కారం ఉంటే హాస్పిటల్ పోవద్దు, నీళ్ళే తాస్తే కారం కూడా ఉంటుంది. కారం కారం ఉంటే పచ్చిమిర్చిలు ఉన్నాయి చూడు, అలా కారం వేస్తే అప్పుడు కారం ఉంటుంది.
ఓకే. ఓకే, కారం తినాలా? కారం తినొద్దు అని అంటున్నావు, ఓకేనా?
అందుకనే ఇవి తినాలి.
ఓకే. నువ్వు Harsha? Harsha?
See friends, small to big big.
Okay, చెప్పు
Friends
Harsha, చెప్పు హర్షదేవ్.
ఫ్రెండ్స్ అన్నీ ఉన్నాయి కదా, అన్నితో మీరు ఛానల్ చేస్తున్నారా? పోయి ఛానల్ చేసేసి ప్లీజ్ my channel subscribe చేయండి. Thank you.
Okay.
నమస్కారం. Support please support.
Okay.